జనవరి నెలలో జన్మించిన వారు సహజంగానే నాయకులు. వారి వ్యక్తిత్వం చాలా స్పెషల్. పుట్టిన నెల వ్యక్తి యొక్క వ్యక్తిత్వం గురించి ఆసక్తికరమైన విషయాలను చెబుతోంది. జనవరి నెలలో జన్మించిన వారు అనేక అత్యుత్తమ వ్యక్తిత్వ లక్షణాలను కలిగి ఉంటారు. స్టీఫెన్ హాకింగ్, హృతిక్ రోషన్ మరియు మెల్ గిబ్సన్ వంటి ప్రముఖులు జనవరి నెలలో జన్మించారు. జనవరిలో జన్మించిన వ్యక్తులు కుంభం లేదా మకరం రాశిని కలిగి ఉండవచ్చు. మీరు జనవరి ఒకటి నుండి జనవరి పంతొమ్మిది వరకు జన్మించినట్లయితే, మీ రాశిచక్రం మకరం అవుతుంది. అయితే, మీరు ఇరవయ్యో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు జనవరిలో జన్మించినట్లయితే, మీ రాశిచక్రం కుంభం అవుతుందని చెబుతున్నారు. జనవరిలో జన్మించిన వారు అత్యంత తెలివిగలవారు, ఫన్నీ వ్యక్తులు. జనవరిలో జన్మించిన వ్యక్తులలో కొన్ని నమ్మశక్యం కాని వ్యక్తిత్వ లక్షణాలు ఉంటాయి. జనవరి నెలలో పుట్టిన వారు అత్యంత తెలివి కలిగిన వారు, వారిలో హాస్యం కూడా ఎక్కువగా ఉంటుంది. జనవరి నెలలో పుట్టిన వారు సహజంగానే ఫన్నీగా ఉంటారు. ఎంత మందిలో ఉన్న ఈ నెలలో పుట్టిన వారు వారి ప్రత్యేకమైన తెలివితేటలతో, వారి వాక్చాతుర్యంతో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. వారిలో సృజనాత్మకత కూడా మెండుగా ఉంటుంది. జనవరిలో పుట్టిన వారు మానసికంగా చాలా స్ట్రాంగ్. వారి ఆకర్షణీయమైన వ్యక్తిత్వాల కారణంగా, జనవరిలో జన్మించినవారు ఇతరులకు ప్రేరణగా ఉంటారు. చాలామంది జనవరిలో పుట్టిన వారిని చూసి వారిలా ఉండాలని కోరుకుంటారు. జనవరిలో జన్మించిన వ్యక్తులు మానసికంగా దృఢంగా ఉంటారు. వారి ప్రభావవంతమైన వ్యక్తిత్వం కారణంగా చాలా ప్రత్యేకంగా గుర్తించబడతారు. జనవరిలో పుట్టిన వారు ధైర్యవంతులు. ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటారు. స్వతంత్రంగా వ్యవహరిస్తారు. ఎవరి మీద ఆధారపడే లక్షణం జనవరిలో పుట్టిన వారికి ఉండదు. ఇతరుల నుండి సహాయం తీసుకోవటానికి ఇష్టపడరు. జనవరిలో జన్మించిన వ్యక్తులు తమ సమస్యలను స్వయంగా పరిష్కరించుకోవాలని కోరుకుంటారు. వారు ఇతరుల నుండి సహాయాన్ని తీసుకోవడానికి ఇష్టపడరు. ఈ కారణంగా, వారు తక్కువ స్నేహితులను కలిగి ఉంటారు. వారికి సన్నిహితంగా ఉండే స్నేహితులు కొంతమంది మాత్రమే ఉంటారు. జనవరిలో జన్మించిన వారికి పరిణతి ఎక్కువగా ఉంటుంది. వారు పూర్తి జ్ఞానం కలిగి ఉంటారు. ఎప్పుడూ ఉల్లాసంగా గడిపే వారై ఉంటారు. పెద్ద వాళ్ళ లాగా హుందాగా ఆలోచిస్తారు. ఎదుటివారి మనోభావాలు దెబ్బ తీయకుండా విమర్శించే స్వభావం. జనవరిలో జన్మించిన వారు శృంగారభరితంగా ఉండటమే కాకుండా, వారు భార్యతో శృంగార జీవితంలో కూడా గొప్పగా ఉంటారు.
అయినప్పటికీ, వారు భావవ్యక్తీకరణ విషయంలో అంత ఓపెన్గా ఉండరు. వారు గొప్ప ప్రేమికులు కానీ వారు ఆ విషయానికి అవతలి వ్యక్తికి చెప్పడానికి చాలా సమయం తీసుకుంటారు. వారు ఎవరైనా మూర్ఖత్వంగా మాట్లాడితే స్పందించరు. తెలివి తక్కువ వ్యాఖ్యలను పట్టించుకోరు. ఒకవేళ ఎవరినైనా విమర్శించాల్సిన వస్తే అవతలి వ్యక్తి మనోభావాలు దెబ్బతీయకుండా సున్నితంగా విమర్శిస్తారు. జనవరిలో పుట్టినవారు సహజంగానే నాయకులు. జనవరి నెలలో పుట్టిన వారికి విసుగు వస్తే వింతగా ప్రవర్తిస్తారు. విచిత్రమైన పనులు చేస్తారు. వారిని చూస్తున్న తమ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరినీ షాక్కు గురి చేస్తారు. సంగీతం మరియు వినోదం పట్ల వారికి ఎక్కువ ఆసక్తి ఉంటుంది. జనవరిలో పుట్టిన వారు పుట్టుకతోనే నాయకులు. వారిలో నాయకత్వ లక్షణాలు మెండుగా ఉంటాయి. జనవరిలో జన్మించిన వారు ఏది, ఎప్పుడు మరియు ఎక్కడ అనే దానితో సంబంధం లేకుండా నడిపించడానికి ఇష్టపడతారు. నాయకత్వం అనేది వారి ప్రముఖ వ్యక్తిత్వ లక్షణాలలో ఒకటి. వారు బాధ్యతలను స్వీకరించడానికి ఇష్టపడతారు. నాయకుడిగా లక్ష్యం వైపు నడిపిస్తారు. జీవితంలో భిన్నమైన దృక్కోణాన్ని కలిగి ఉంటారు. వారు జీవితంలో భిన్నమైన దృక్కోణాన్ని కలిగి ఉంటారు. జనవరిలో జన్మించిన వారు ఇతరులకు భిన్నంగా ఉంటారు. వారు నిబద్ధతను కలిగి ఉంటారు. అసాధారణ వ్యక్తిత్వం ఉన్న వారు. అవసరమైతే తిరుగుబాటుదారులుగా కూడా మారతారు. చాలా స్వతంత్రంగా వ్యవహరించే స్వభావం వీరి సొంతం. దృఢమైన మనస్సు మరియు దృఢమైన అభిప్రాయాలు కలిగి ఉండటం వలన వారిని చాలా మొండిగా చాలామంది భావిస్తారు. వారు మేధావులు, ప్రతిభావంతులైన వ్యక్తుల చుట్టూ ఉండటానికి ఇష్టపడతారు.